ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశంలో ఈరోజు సంఖ్యాయోగంలో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు శ్లోకాల యొక్క భావాన్ని తెలుసుకుని మన జీవితానికి అన్వయించుకునే ప్రయత్నం చేద్దాం. ఇరవై మూడో శ్లోకం నయనం చిందంతి శస్త్రాన్ని అన్న దానికి అర్థం శ్రీకృష్ణుడు ఆత్మ గురించి ఈ విధంగా చెప్తాడు. ఈ ఆత్మను ఆయుధములేవి ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపుజాలదు, గాలి ఎండింపజాలదు. జీవునకు శరీరము, మనసు, ఆత్మ అని మూడు కలవు. వీటిలో ఒకదానికంటే మరొకటి అతి సూక్ష్మంగా ఉంటుంది. పరమాత్మ దృష్టి యందు చూస్తే స్థూల సూక్ష్మదేహం రెండు ఆత్మయందు రజ్జు సర్పము వలె కల్పింపబడినవేయగును. కల్పిత వస్తువు లేక ఆరోపిత వస్తువు. ఆత్మ యొక్క ఇట్టి స్వభావమును మననం చేయుచుండినచో జీవునకు అపరిమితమైన ధైర్యం చేకూరగలదు. ఇరవై నాలుగో శ్లోకం కూడా ఆత్మ గురించే చెప్తూ ఈ ఆత్మను అగ్ని దహింపజాలదు, నీరు తడపజాలదు, గాలి శుష్కింపచేయలేదు. ఆత్మ అంతటా వ్యాపించి ఎల్లవేళలా ఉంటుంది. ఆత్మ దివ్యమైంది. మరల మరల ఆత్మ ఔన్నత్యాన్ని తెలియజేయడానికి ఈ విధంగా చెప్పబడింది. కేవలం ఈ శరీర మనస్సుల సమ్మేళనమే కాక ఎంతకన్నా అద్వైతమైంది మరొకటి మనలో ఉంది. శరీరం వజ్రాల పెట్టి లాంటిదైతే అందులోని వజ్రం మరింత విలువైంది. మనం ఈ విషయాన్ని మరవకూడదు. మన ఆంతరంగిక భావన కొరకు అంతరార్థం గల ఆ విషయాన్ని మరల మరల జ్ఞానులందరూ చెప్తుంటారు. శరీరాన్ని, ఆత్మను ఈ విధంగా ఇరవై ఐదో శ్లోకంలో వర్ణించడం జరిగింది. అవ్యక్త అయాం అచింత్య అయాం. ఈ ఆత్మ ప్రకటితం కానిది, ఆలోచనలతో తెలుసుకోలేనిది, మనసుకు మాటలకు అందనిది. ఏ విషయాన్ని అయినా ఆలోచించిన వెంటనే దాన్ని మాటలతో చెప్తాం. కానీ ఆత్మ మాటలకు ఆలోచనలకు అందదు. ఆత్మ అనే పదం కూడా ఆత్మకు అంటదు అంటారు ఆది శంకరాచార్యులు. ఆత్మ పదార్థం కాదు, అది దివ్యమైన శుద్ధ చైతన్యం, అంతటా వ్యాపించి ఉంది. అష్టావక్ర గీతలో అచింత్యం చింత్యమానోపి చింతారూపం భజత్యసౌ. ఆలోచించలేని దాని గురించి నీవు ఆలోచించినప్పుడు నీవు ఆలోచన వరకే పరిమితమవుతావు, కానీ దానిని నీవు గ్రహించలేవు. ఒక ఆలోచన కలుగుతుంది అంతే. ఆలోచన కూడా ఒక వస్తువు. దివ్యమైంది ఆత్మ. ఈ సూక్ష్మతరమైన దాన్ని తవోతత్వం, జైన్ తత్వం, పాశ్చాత్య తత్వంలోనూ కొన్ని క్రైస్తవ, ముస్లిం సందేశాల్లో తప్ప ప్రపంచ మతాల్లో ఇంకెక్కడా ఈ ఆలోచన అద్భుత అవగాహనను మనం చూడలేము. అవికార్య అయాం. ఈ ఆత్మ ఎలాంటి వికారాలకు లోను కాదు. బాహ్య ప్రపంచమంతా కూడా నిరంతర మార్పు చెందుతుంటుంది. పార్టికల్ ఫిజిక్స్కి వెళ్ళినట్లయితే పదార్థం క్షణంలో వెయ్యి వంతులో విభజన చెందుతుందని, విభజన చెందిన అణువు విచ్ఛిన్నమైనప్పుడు లెక్క కట్టలేని భాగాలుగా విభజన చెందుతుందని అణుశాస్త్రం తెలుపుతుంది. అంటే పదార్థంలో మార్పు నిరంతరంగా జరుగుతూనే ఉంది. కానీ ఈ ఆత్మకు మార్పు ఉండదు. మార్పు చెందని దివ్యత్వం ఏమిటన్నదే ప్రపంచమంతా ఆసక్తితో వెతుకుతోంది.
దీని గురించి చెప్పడానికి మొదట మనం గాడ్ అని వాడేవాళ్ళం. దేవుడు అనే పదం చాలా విమర్శలకు గురైంది. చివరకు దేవుడు అక్కర్లేదు అనే వరకు వచ్చారు. గత శతాబ్దపు జర్మన్ తత్వవేత్త నీత్చే భగవంతుడు చచ్చిపోయాడు అన్నాడు. అటువంటి దేవుడికి విలువ ఉండదు. వేదాంతం వర్ణించే దేవుడు దానికి భిన్నంగా ఉంటాడు. ఆత్మ అనుభవం ద్వారా తెలుసుకోదగ్గది. పదహారు పదిహేడు సంవత్సరాల వయసులో రమణ మహర్షికి తాను చనిపోతున్నట్లు తెలిసింది. ఆయన భయపడ్డాడు. ఇంటికొచ్చి నేలపై పడుకుని నేను చచ్చిపోతున్నాను, నేను చచ్చిపోతున్నాను అని మొత్తం చనిపోయే విధానాన్ని అంతా ఒక్కసారి చేసి చూశాడు. అవును, ఇప్పుడే చచ్చిపోతున్నాను, నేను చచ్చిపోయానన్న అనుభవం కూడా కలిగింది. అప్పుడు తెలుసుకున్నాడు, దీన్నంతా నేను చూస్తున్నాను అని. మరణాన్ని చూస్తున్న నేను ఎప్పటికీ ఉండనే ఉంటుంది. అది తన నిజస్థితి అన్న అవగాహన ఆయనకు కలిగింది. గత జీవితంలో జరిపిన ఆధ్యాత్మిక సాధనల ఫలంగా మంచి వాసనలు, సంస్కారములు ఏర్పడడం వల్ల చాలా చిన్న వయసులోనే ఆయన ఆత్మానుభూతిని పొందగలిగారు. ఇది తెలుసుకుని ఎప్పటి నుండి మనం సాధన మొదలు పెట్టగలిగితే మనకు చాలా మేలు కలుగుతుంది. తస్మాత్ ఏవం విదిత్వా ఏనం నా అనుశోచితుం అర్హసి. ఇది తెలుసుకున్న నీవు దుఃఖం, బాధ కలిగి ఉండడం తగినది కాదు. ఈ విషయం అర్జునుడికి ఇంకా చక్కగా అర్థం కావడానికి శ్రీకృష్ణుడు ఇంకొక దృక్కోణం నుంచి పరిస్థితిని తర్వాత శ్లోకంలో వివరిస్తున్నాడు. అవి ఏమిటో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.